ఇంకా ముందుకు వెళ్తున్నాను. నేను స్టార్ట్ చేయాలి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్. ఇదా?
ఇది ఇది
ఆ, ఆ, ఓకే సార్ సార్
మీ పేరు చెప్పి చెప్పండి సార్.
నమస్తే అండి,
ఉండండి సార్. ఓకే, చెప్పండి. కూడా చూడండి, చెప్పండి. ఓకే.
అందరికీ నమస్కారం అండి. కాకినాడ చైతన్యవంతులైనటువంటి ప్రజానీకానికి, అలాగే మరీ ముఖ్యంగా కాకినాడ న్యాయవాదులకి, కాకినాడ మన ప్రెస్ వారికి అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. వచ్చినందుకు ధన్యవాదాలండి. ఈరోజు మన ఈ ప్రెస్ మీట్ లక్ష్యం, మన శ్రీ Radha Manohar Das స్వామీజీ వచ్చున్నారు మనతో. సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు విజయవాడలో స్వామీజీలు అందరూ కలిసి ఒక బృహత్ కార్యక్రమాన్ని ప్రారంభించారండి. రాష్ట్రంలో ఉన్న హిందూ న్యాయవాదులందరికీ ఆహ్వానం పలుకుతున్నారు. Forum for Hindu Lawyers and Intellectuals అనేటువంటి ఒక ఫోరంని ముందుకు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ భూముల యొక్క కేసుల వివరాలు, అన్యాక్రాంతాలు, అలాగే హిందూ స్వామీజీలు వాళ్ళ మీద జరుగుతున్న కేసులు, అలాగే హిందూ సంఘాలు వాళ్ళ మీద పెడుతున్నటువంటి కేసులు, వీటన్నిటి వివరాల్ని ఒక వెబ్సైట్ ద్వారా తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, అలాగే మండలాల వ్యాప్తంగా కోర్టు నూట యాభై బార్ అసోసియేషన్స్ ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్లో, నూట యాభై నాలుగు. వీటిలో జరుగుతున్నటువంటి కేసులు ఏంటి, వాటి పురోగతి ఏమిటి, ఏం జరుగుతోంది, మన మీద ఎందుకు కేసులు పెడుతున్నారు, మనము చట్ట ప్రకారం వెళ్తున్నామా, చట్ట ప్రకారం కాకుండా వెళ్తున్నామా, మనం కరెక్ట్గా ఉన్నామా లేదా, కరెక్ట్గా ఉండండి ఎవరు, ఎలా చేస్తున్నారు, మనం మనం ఎక్కడ కన్వర్షన్స్ చేయట్లేదు, చేస్తున్న వాళ్ళ మీద పెట్టకుండా మన మీద ఎందుకు పెడుతున్నారు. సో ఇవన్నిటి మీద చర్చాగోష్ఠి ఉంటుందండి. పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఉంటుంది. పద్నాలుగు మంది పీఠాధిపతులు దాన్ని ఆ కార్యక్రమాన్ని, ఈ ఫోరంని ప్రారంభించారండి. ఈ వివరాల్ని మన శ్రీ Radha Manohar Das స్వామీజీ మనకు చెప్తారు.
జై శ్రీరామ్. కాకినాడ పాత్రికేయ మిత్రులకు స్వాగతం మరియు ధన్యవాదాలు. రేపు సెప్టెంబర్ పద్నాలుగో తేదీ విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరగబోయేటువంటి హిందూ న్యాయవాదుల మరియు ఆధ్యాత్మిక పూజ్య స్వామీజీల యొక్క ధర్మ సమ్మేళనం కార్యక్రమానికి ఆహ్వానం పలకడానికి న్యాయవాదులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమం న్యాయవాదులను ఉద్దేశించి ఇక్కడ కాకినాడలో ఉన్నటువంటి న్యాయవాదుల్ని, ఈ బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ని అందరినీ ఆహ్వానించడానికి పత్రికాముఖంగా, మీడియా ముఖంగా మేము చెప్పడానికి ఇక్కడ రావడం జరిగింది. పూజ్య స్వామీజీల యొక్క ఆధ్వర్యంలో వారి ఆశీస్సులతో ఈ ఫోరం ఫర్ హిందూ లాయర్స్ ఇది ప్రారంభించబడి ఈ బృహత్తరమైన కార్యక్రమం చేయడం చేపట్టడం జరిగింది. మన అందరికీ తెలుసు, భారతదేశంలో సెక్యులరిజం అనేటువంటిది ఏదో ఒకటి పదార్థం ఉంది, బ్రహ్మ పదార్థం. దాన్ని హిందువులే నెత్తి మీద పెట్టి మోస్తూ ఉంటారు. సో మన దేవాలయాలకి చాలా సమస్యలు ఉన్నాయి, మన యొక్క దేవాలయ భూములకు, ఆస్తులకి సమస్యలు ఉన్నాయి. అవి బయట వాళ్ళ ద్వారా, లోపల ద్వారా, లోపల నుంచి ఉండే వాళ్ళ ద్వారా కూడా వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు రావడానికి కారణం ఏమిటి? ఈ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి? ఎందుకంటే ఒక న్యాయవాది తలుచుకుంటే కాశ్మీర్ని పాకిస్తాన్లో కలవకుండా ఆపగలడు. దానికి రుజువు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. ఒక న్యాయవాది తలుచుకుంటే మేం కలవం అన్నటువంటి నిజాం మెడలు వంచి సంస్థానాలని మళ్ళీ భారత్లో కలపగలరు. ఇటువంటి న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు బాధ్యతతో, దేశభక్తితో పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది. దురదృష్టకరం, అది నేర్పబడకపోవడం వలన ఏవేవో నేర్చుకుని దానికోసం వాళ్ళు పనిచేస్తున్నారు. అందువలన దేశభక్తి కలిగిన ప్రతి న్యాయవాది ఈ కార్యక్రమానికి ఆహ్వానితులే. ఎందుకంటే ఈ దేశం బాగుండాలంటే ధర్మం బాగుండాలి, ధర్మం బాగుండాలంటే దాన్ని పాటించే వాళ్ళు, పాలించే వాళ్ళు బాగుండాలి. దానికోసం జరిగేటువంటి ప్రయత్నాల్లో ఆటంకాలు, అవరోధాలు, అవమానాలు ఏవేవో వస్తుంటాయి. వీటన్నిటి నుంచి న్యాయవాద పరంగా ఎలా రక్షించుకోవాలి, ఎలా మనం ముందు అడుగు వేయాలనేటువంటి దాన్ని న్యాయవాదులు బాధ్యతతో బాధ్యత తీసుకుని ఏం చేయాలనే దాన్ని చర్చించడానికి, కార్యక్రమాన్ని మార్గనిర్దేశం చేయడానికి పద్నాలుగో తేదీ సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కార్యక్రమం మొదలవుతుంది. అయితే మనం చూడొచ్చు, కాకినాడలో కావచ్చు, విశాఖ, విజయవాడ, దేశంలో చాలా చోట్ల క్రిస్టియన్స్ లాయర్స్కి ఒక ఫోరం ఉంది, ముస్లిం లాయర్కి ఒక ఫోరం ఉంది. హిందూ న్యాయవాదులకి ఒక వేదిక ఉండాలి, వాళ్ళు హిందుత్వం కోసం పనిచేయాలి, దేశం కోసం పనిచేయాలనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క ఫోరం పెట్టడం జరిగింది.
ఈ కార్యక్రమం సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు తుమ్మలపల్లి కళాక్షేత్రం. చాలా సమస్యలు ఉన్నాయి, అన్నీ ఒకరోజుతో అవ్వవు, చాలా ప్రయత్నం చేయాలి. మన భూములు, మన దేవాలయాల ఆస్తులు, దేవాలయాల్లో పనిచేసేటువంటి అన్ని మతస్థుల విషయాలు, ఇవన్నీ న్యాయపరమైనటువంటి నైతికపరమైనటువంటి విషయాలు. వీటిని ప్రభుత్వం కూడా ముందు చూపుతో ముందుకొచ్చి పరిష్కరించవలసిన ఆవశ్యకత ఉంది. దాన్ని గుర్తు చేయడానికి, అలాగే లాయర్ల యొక్క న్యాయవాదుల యొక్క బాధ్యతను గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఈరోజు కాకినాడలో న్యాయవాదుల్ని అలాగే పాత్రికేయ మిత్రుల్ని కలిసి ఈ విషయాన్ని వాళ్ళకి చేరవేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశభక్తి, ధర్మ భక్తి కలిగినటువంటి న్యాయవాదులందరూ పద్నాలుగో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు విజయవాడలో కలుద్దాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
మనతో శ్రీ సీనియర్ న్యాయవాది ఉన్నారు, శ్రీనివాసరాజు గారు కూడా మాట్లాడారు.
ఏంటన్నా ఏమంటారు నాన్న? ఇస్తాను నాన్న.
మీరు ఓకే ఓకే
షిఫ్ట్ అవ్వండి, వారిని ఇటే
నారాయణ.
చెప్పింది కాకుండా సింపుల్ చేసి ఆయన సింపుల్గా చేస్తారు.
నేనే చెప్తాను. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారం. స్వామీజీ గారు చెప్పినటువంటి విషయాలు, కాకినాడలో ముప్పై సంవత్సరాలుగా నేను అడ్వకేట్ ప్రాక్టీస్లో ఉన్నాను. హిందుత్వం కోసం ఏదైతే మేము ఫైట్ చేస్తుంటామో అదే టాపిక్ ఈ రోజున ఈ ఎజెండాగా వచ్చింది. కాకినాడ నగరానికి సంబంధించి మల్లాడి సత్యలింగ నాయకర్ ఎయిటీన్ నైంటీ టూలో పన్నెండు లక్షల రూపాయలు చొప్పున ఆయన దారదత్తం చేయడం జరిగింది. అటువంటి పన్నెండు లక్షల రూపాయలు ఎయిటీన్ నైంటీ టూలో దానం చేస్తే ఆ యొక్క భూమి చారిటీస్ పేరు మీద కొంతమంది పెద్దల పేరు మీద పద్నాలుగు వందల తొంభై ఎనిమిది ఎకరాలు నైన్టీన్ నాట్ త్రీలో కొనడం జరిగింది ఈ తూర్పుగోదావరి జిల్లాలో. ఈ పద్నాలుగు వందల తొంభై ఎనిమిది ఎకరాలు ఎంఎస్ఎన్ చారిటీస్ పేరు మీద నైన్టీన్ త్రీలో వేద పాఠశాల పెట్టడం, ఆ తర్వాత దాన్ని హై స్కూల్ చేయడం, దాన్ని జూనియర్ కాలేజ్ చేయడం, సెవెంటీ ఎయిట్లో ఎండోమెంట్స్ వారు దాన్ని తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుండి పద్నాలుగు వందల తొంభై ఎనిమిది ఎకరాలకి కేవలం మిగతా ఐదు వేల రూపాయలే రావడం జరుగుతుంది. ఎన్ ఈ రోజున రెండు వందల నలభై ఎకరాలు జగ్గంపేటలో తోట వెంకటాచలం చేతిలో ఉంది, ఎనభై ఎకరాలేమో ద్రాక్షారామంలో ఒక ఎమ్మెల్యే చేతిలో ఉంది, తునిలో ఉన్నటువంటి రెండు వందల ఆరు ఎకరాలు ఇంకో ఎమ్మెల్యే చేతిలో ఉన్నాయి. ఏదైతే ఎండోమెంట్ చేతిలో ఈరోజు వాళ్ళ అన్యాక్రాంతమైపోయినటువంటి భూములు వాళ్ళ కొడుకులకి మనవరాళ్ళకి గిఫ్ట్కి ఇచ్చుకుంటున్నారు. దీన్ని అడిగే నాదుడు లేడు. మేము ఎన్నోసార్లు ఇది ఆ రోజున అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ అయినటువంటి విద్యాసాగర్ రావు గారి దృష్టికి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే కూడా ఆ సమస్య మీద మనం ఏం చేయలేకపోతున్నాము శ్రీనివాస్ గారు అని చెప్పారు. కాబట్టి ఈ రోజున ఇదైతే మనం హిందూ లా ఫోరం ఏదైతే పెట్టుకున్నామో దేవాలయ భూములు, దాతలు ఇచ్చినటువంటి భూముల్ని కాపాడాల్సిన విషయం ఒక అడ్వకేట్స్గా మా మీద ఉంది. అదేవిధంగా మాకు ఈరోజు స్వామీజీ గారు వచ్చారు. స్వామీజీ గారు మేము ఇప్పుడు ఉన్నటువంటి చైతన్యవంతమైనటువంటి స్ఫూర్తినిచ్చే సందేశం ఇచ్చారు కాబట్టి మేము దీనికోసం ఫైట్ చేస్తాం. అలాగే చాలా భూములు ఉన్నాయి, కొప్పనాతి కృష్ణమ్మ గారు ఇచ్చినటువంటి భూములు ఉన్నాయి, అదే వాడపల్లి పెనుపోతు పోతురాజు ఎవరో ఉన్నారు, వారి వారి భూములు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి దాతలు. ఆ దాతలు ఇచ్చినటువంటి భూములు కాపాడడం, అలాగే దేవాలయాలకు ఉన్నటువంటి భూముల ఆస్తులను కాపాడడం, అన్యాక్రాంతం అయిపోయినటువంటి ఎండోమెంట్ కమిషనరు ఒక దళితుడు క్రిస్టియన్ అయినటువంటి కమిషనర్ వచ్చాడు మొన్న విజయరాజు. అతను వంద కోట్ల రూపాయల అవినీతిలో కూరుకుపోయి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న వ్యక్తిని కూడా మళ్ళీ కమిషనర్గా ఇక్కడ పంపించడం జరిగింది. ఇటువంటి సంఘటనలు ఎండోమెంట్ కమిషన్లో జరుగుతున్నాయి. కాబట్టి దాని మీద మేము ఫైట్ చేయడానికి స్వామీజీలతో మేము అందరం కూడా ముందుకు వస్తున్నాము. మేము వారికి ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
రవిశంకర్ గారు, మిగతా బార్ అసోసియేషన్
అమ్మ అమ్మ మీరు మాట్లాడరా?
లేదు
అమ్మ అమ్మ ఒక్క మాటైనా అమ్మ వాక్కు కదా.
ఒక మాట
అమ్మ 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 మాట్లాడాలి.
సార్, శ్రీనివాస్ సార్, మైక్ ఇవ్వండి.
చాలండి.
మీటింగ్ కాదు, ఓన్లీ ప్రెస్ మీట్.
అయ్యో.
ప్రెస్ మీట్ అండి, ప్రెస్ మీట్ అంటే ఒకటే రెండు వాయిస్.
ఈ చైన్ ఇచ్చి మా మా హస్బెండేనండి, ఆయన మాట్లాడారు కదా.
అచ్చా, అయితే ఓకే, బత్తలో సగం.
ఆ, ఎవరు?
ఇది మంచి భార్య మీరు. భలే భలే. నాన్న ఇది ఫోటో పట్టుకుని ఉంచోమంటారా?
నుంచండి.
భారత్ మాతాకి
భారత్ మాతాకి హిందూ ధర్మం హిందూ ధర్మం హిందూ ధర్మం హిందూ దేవాలయాలు, హిందూ దేవాలయ ఆస్తులు, హిందూ యొక్క హక్కుల పరిరక్షణ.
జై. వర్ధిల్లాలి, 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 రక్షించబడాలి, రక్షించాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నాన్న భారత్ మాతాకి. రైట్ నాన్న, thank you నాన్న. దా హ్యాపీ.